జీలుగుమిల్లి ప్రభుత్వ ఆశ్రమ గిరిజన పాఠశాలలో ఫుడ్ పాయిజన్ పై కలకలం రేగింది. విద్యార్థులు వాంతులు, విరోచనాలతో అస్వస్థకు లోనవడంతో హుటాహుటిన వైద్యాధికారులు వైద్య పరీక్షలు నిర్వహించారు. జీలుగుమిల్లి ప్రభుత్వ ఆశ్రమ గిరిజన బాలుర ఉన్నత పాఠశాలకు చెందిన సుమారు నలభై మందికి పైగా విద్యార్థులు ఉన్నారు. అయితే రాత్రి విద్యార్థులు ఆహారం తీసుకున్న తరువాత ఒక్కసారిగా వాంతులు, విరోచనాలు అవడం మొదలై అస్వస్థకు లోనయ్యారు. దాంతో అధికారులు వెంటనే వైద్యాధికారులకు సమాచారం అందించి విద్యార్థులకు వైద్య పరీక్షలు నిర్వహించారు. సుమారు నలభై రెండు మంది విద్యార్థులు వాంతులు, విరోచనాలతో అస్వస్థకు గురయ్యారు. అయితే ఎవరికీ ప్రాణాపాయం లేకపోవడంతో అధికారులు ఊపిరి పీల్చుకున్నారు. బాలుర వసతి గృహానికి చేరుకున్న డిఎంహెచ్ఓ బాలురును పరీక్షించి ఎవరికీ ఎటువంటి ప్రమాదం లేదని, డీహైడ్రేషన్ కూడా ఏమీ కాలేదని, ఎవరికి వారు కొంచెం నీరసంగా ఉండటంతో ఓఆర్ఎస్లు కూడా పట్టిస్తున్నామని అన్నారు. అయితే ఇందులో ఇద్దరికి కొంచెం ఎక్కువగా నీరసం ఉండటంతో jangareddigudem ఏరియా ఆసుపత్రికి తరలించినట్లు సమాచారం. ప్రతిక్షణం అబ్జర్వేషన్ లో ఉంచుతామని, ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేదని అధికారులు పేర్కొన్నారు. దీనిపై డిఎంహెచ్ఓను వివరణ కోరగా నిన్న ఆదివారం కావడంతో వారి పేరెంట్స్ తీసుకొచ్చిన చికెన్ తినడం వల్లే పిల్లలకు ఇలా అయిందని హాస్టల్ సిబ్బంది చెబుతున్నారు. చికెన్ తినడం వలన ఇలా జరిగిందా లేక హాస్టల్లో ఉన్నప్పుడు జరిగిందా అనేది ఎంక్వైరీ చేస్తున్నామని, ఏదైనా తదుపరి విచారణలో తేలుతుందని అన్నారు.
చిన్నారులకి కొంచెం అస్వ అస్వస్థతగా ఉందని మనకు మాకు రిపోర్ట్ వచ్చిన వెంటనే చూసాము. అయితే అందరికీ జస్ట్ మైల్డ్ డీహైడ్రేషను, రెండు సార్లు మూడు సార్లు విరోచనాలు అయినట్టుగా ఉంది. కొన్నిసార్లు పిల్లలకి వాంతులు అక్కడ అక్కడక్కడ కొంచెం కడుపులో నొప్పిగా అన్నారు. ఓవరాల్గా చూసినట్లయితే పిల్లలు యాక్టివ్గానే ఉన్నారు. డీహైడ్రేషన్ అది ఏమీ లేదు. నాలిక పొడిబారటం అది కూడా ఏమీ లేదు. అందరికీ తడిగా బాగానే ఉన్నారు. ఓవరాల్గా యాక్టివ్గానే కనపడుతున్నారు. మినిమం వాళ్ళకి మినిమం డీహైడ్రేషన్ కరెక్షన్గా ఓఆర్ఎస్లు అవి మేము ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మెట్రోజిల్ ట్యాబ్లెట్లు, ఓఫ్లాక్సిన్ ట్యాబ్లెట్లు కూడా ఇవ్వడం జరిగిందండి. ప్రస్తుతం అందరూ కోలుకున్నారు. ఇద్దరికి కొంచెం నాలుగు సార్లు ఐదు సార్లు అయిన వాళ్ళకి మాత్రము స్థానికంగా ఉన్న jangareddigudem హాస్పిటల్కి తరలించి సెలైన్స్ అవి కూడా మేము పెట్టించడం జరిగింది. వీళ్ళకి మరి మేము కంటిన్యూస్గా ఇప్పటి నుంచి కూడా మానిటర్ చేస్తూ ఉంటాము. మళ్ళీ ఏమైనా ఇబ్బందిగా ఉన్నట్లయితే మేము వెంటనే వారిని మళ్ళీ ఫాలో అవుతూ ఉంటాము. ప్రస్తుతం అందరూ కూడా యాక్టివ్గాను బాగానే ఉన్నారండి.